ఫ్రాన్స్లో రాజకీయ అనిశ్చితి, రాజకీయ సంక్షోభం అయితే ఇంకా ఉంది. రెండు సంవత్సరాల కాలంలో ఐదు మంది ప్రధానులు అయితే రాజీనామా చేశారు. ఇప్పుడు సెబెస్టియన్ లుకోర్ను కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. నిన్న ఆదివారం రోజు మెక్రాన్ అయితే కొత్తగా క్యాబినెట్ అయితే చేర్పులు మార్పులు చేశాడు. ఈ చేర్పులు మార్పుల వల్ల అక్కడ రాజకీయ అనిశ్చితి, రాజకీయ గొడవలు మొదలయ్యాయి. ఈ క్యాబినెట్ వల్ల ప్రధాని రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ రాజీనామాని మెక్రాన్ కూడా ఆమోదించాడు. వాస్తవానికి సెబెస్టియన్ మెక్రాన్కి చాలా సన్నిహితుడు, దగ్గర స్నేహితుడు, అలాగే వీళ్ళకి బంధుత్వం ఉన్న విధంగా చాలా సరదాగా క్లోజ్గా ఉంటారు. అయినా సరే అతను రాజీనామాను ఆమోదించాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది ఐదో అధ్యక్షుడు రెండు సంవత్సరాల్లో రాజీనామా చేయడం. వాస్తవానికి ఇతను నెల రోజులు కూడా లేడు. సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఈరోజు ఆరో తారీఖు, ఇంకింకా మూడు రోజులు గడువు ఉండగానే ఆయన అయితే నెల రోజుల కంటే తక్కువే, ఇరవై ఏడు రోజులకి రాజీనామా చేయాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాలు, గాజాలో ఉన్నటువంటి పరిస్థితి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ముఖ్యంగా ఫ్రాన్స్లో ఆర్థిక సమస్యలు, వీటన్నింటినీ ఇప్పుడు దృష్టిలో పెట్టుకుని ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి. వీటి వల్ల గత రెండు సంవత్సరాలుగా ఫ్రాన్స్లో రాజకీయంగా చాలా దుమారం రేగిపోతుంది. అందుకే ఈ అధ్యక్షులైతే రాజీనామా చేయాల్సి వస్తుంది.